ఇవాళ వచ్చిన తెలంగాణ ఎవరి పాలైందో మనం చూస్తూనే ఉన్నాం. 10 ఏళ్ళు ఎవరు పరిపాలించారో చూశాం, ఇప్పుడు ఎవరు పరిపాలిస్తున్నారో చూస్తున్నాం. నేను 2003లో అన్నది ఏంటిది? తెలంగాణలో అణగారిన వర్గాలు అప్రమత్తం లేకపోతే వెలమరెడ్ల పరిపాలన వస్తుందని చెప్పాను. అవు ముందు 10 ఏళ్ళు వెలమలు పరిపాలించిండ్రు, ఇప్పుడు ఎవరు పరిపాలిస్తున్నారు మనం చూస్తున్నాం. వాళ్ళ జనాభా ఇప్పుడు ఈ రెండు సామాజిక వర్గాల జనాభా తెలంగాణలో 5% నిమిషాలు. 90% పైగా SC, ST, BC minority వర్గాలు ఉన్నారు. 90% SC, ST, BC minority వర్గాలు ఉంటే మన ఓట్లు, మన చైతన్యం ఐక్యంగా లేకపోవడం వల్ల ఇవాళ 1% లేని వాళ్ళు 10 ఏళ్ళు పరిపాలిస్తే 4 సంవత్సరం 4% ఉన్నోళ్ళు ఇవాళ మళ్ళా పరిపాలిస్తున్నారు. మీ అన్నగా చెప్తున్నాను, మీ అన్నగా చెప్తున్నా నేను, ఎవరి పార్టీలు ఎవరికి ఓట్లు వేస్తున్నాం? కాంగ్రెస్ అధికారం వస్తే ఒక దళితుల్ని ముఖ్యమంత్రి చేస్తామని గ్యారంటీ ఉంటుందా? బీసీ ముఖ్యమంత్రి చేస్తామని చెప్పగలుగుతుందా? ఎస్సీ ముఖ్యమంత్రి చేయగలుగుతుందా? ఇక్కడ మైనార్టీలను చేయగలుగుతుందా? మైనార్టీలకు మంత్రి పదవులు కూడా ఇక్కడ దిక్కు లేకుండా పోయింది. అసలు కేసీఆర్ కు మళ్ళా టీఆర్ఎస్ ఓట్లేస్తే అది మళ్ళా దొరల రాజ్యం అనుకుంటున్నారా లేదా మన రాజ్యం అనుకుంటున్నారా? దొరల రాజ్యం వస్తుంది అంటే దొరల రాజ్యం పార్టీలకు ఓట్లేసుకుంటూ ఊడిగం చేయాలన్నా, పటేళ్ల రాజ్యం కోసం మనందరం కలిసి ఓట్లేసుకుంటూ కూర్చోవాలన్నా, ఇదేనా మన బతుకులు? ఇందుకోసమే మనం ఉన్నది. అందువల్ల నా అణగారిన వర్గాల బిడ్డలు చెప్తున్నాను, మిమ్మల్ని అడుగుతున్నది ఒకటే, పేద వర్గాల బిడ్డలారా పిల్లలు చదివించుకోండి. రెండోది, రేపటి రోజుల్లో వెలమరెడ్లకు అధికారం అప్పచెప్పడం కంటే మన రాజ్యాన్ని మనం పరిపాలించే విధంగా ఓటు చైతన్యం కలిగి ఉండాలి. అదొకటి కలిగి ఉండండి. అరే ఈ బ్యాచ్కి ఏమొచ్చిందా? మన ఓటు మనం వేసుకోవడానికి భయం ఎందుకు ఇబ్బంది పడుతున్నారు? అంబేద్కర్ డబ్బుల కోట్లు అమ్ముకోవడానికి ఓటు ఇచ్చాండా? అంబేద్కర్ సార ప్యాకెట్ల ఓటు ఇచ్చిండా? అంబేద్కర్ బ్రాండి సీసాల ఓటు ఇచ్చిండా? భుజాల మీద ఓటే నీ చేతులెత్తి ఓట్లేమని చెప్పి ఓటక్కి ఇచ్చిండా? నువ్వు పరిపాలించమని ఓటు ఇచ్చిండు. నువ్వు పరిపాలించమని ఆయన ఓటక్కిస్తే మనము ఈ దొర చుట్టూ తిరుగుతాం, ఆ పటేల్ చుట్టూ తిరుగుతాం. ఇదేం బతుకులు మన బతుకులు? ఎవరి పార్టీలు ఎవరు కొట్లేస్తున్నాం? ఎవరి పార్టీలు ఎవరు కొట్లేస్తున్నాం? మాట్లాడమనండి. 90% అణగారిన వర్గాల బిడ్డలు ప్రజలు ఉన్నాం. కాంగ్రెస్ చెప్పానండి, రేపు బీసీలకు ఇస్తామని చెప్పి ముఖ్యమంత్రి పదవి రేపు ఎంతకాలం పరిపాలించాలి? కేసీఆర్ చెప్పానండి, ఇక నా కొడుకును కాదు వాళ్ళని చేస్తామని చెప్పి. ఆయన ఎట్లా చేయడు? దళిత ముఖ్యమంత్రిని చేసిండా? చేయలే. చేయకపోను, నేను చేయకపోయినా రెండోసారి నాకే చేశాను కదా అన్నాడు వాళ్ళ అసలు. ఎంత డేంజర్ చూడండి. అవును, నేను చేయలేదా? నేను చేయలే, అయినా నాకే ఓటేసాను కదా అన్నాడు. అంటే సిగ్గు శరం లేకుండా మనం ఓటేసామని అర్థమైంది. నేను మీ బిడ్డలు చెప్తున్నాను, పిల్లల చదువు మీద దృష్టి పెట్టేసండి, రాజ్యాధికారం అనే లక్ష్యం మీద దృష్టి పెట్టండి. మీ ఓటు దొరలకో పటేళ్లకో కాకుండా మనం రాజ్యాధికారం కోసం ఓటేయాలని సిద్ధపడండి. అది సిద్ధపడతాను ఆశిస్తూ నేను బయలుదేరుతాను. ధన్యవాదాలు.